హలో అండి, నేనైతే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ అయితే ఉడికినాయండి చూడండి. ఒక వాయి అయితే తీసాను, వేడివేడిగా ఉన్నాయి. ఒక వాయి అయితే తీసా, కనిపిస్తుందా? ఒక వాయి తీసాను. ఇగో ఇంకొక వాయి అయితే పెట్టా. ఆగునాను. ఇదిగో ఇది కూడా అయితే ఉడికింది వేడి వేడిగా. దోశ వేస్తానని చెప్పాను కదా, మినపట్లాగా కాలిపోతుంది, వేడి వేడి కాలిపోతున్నాయి అండి. అసలు పొగలు వెళ్ళిపోతున్నాయి, కాలిపోతున్నాయి చేతులు. ఇగో మినపట్టు వేసానని చెప్పాను కదా, మినపట్టు అయితే ఒకటి వేసా, కనిపిస్తుందా మీకు? క్రిస్పీగా చాలా బాగుంది. మినపట్టు అయితే ఒకటి వేసా, కనిపిస్తుందా? బాగా కాలింది, గోల్డ్ కలర్లో చూడండి. మినపట్టు ఒకటి వేసాను. ఇక ఇడ్లీ చేశాను కదా, పల్లీల చట్నీ చేసా. పల్లీ చట్నీ. ఇగో
ఇస్తావా?
ఆగునా, నా పిలుస్తాను ఉండు.
అయ్యా
పల్లీ చట్నీ అయితే చేశాను. ఇక అందరికి టిఫిన్ అయితే పెట్టేస్తానండి ఇక నేను.
ఏదో ఒకటి. నేను నేను వచ్చా.
డోరైనా
వెయ్యి నాకు ఇటు ఇచ్చే.
ఇది ఇది డాడీకి ఇచ్చేసే వెళ్ళు. అందరికీ అయితే పెట్టేస్తున్నానండి. ఇక చూడండి, దోశ ఆఫేనా డాడీకి?
వెయ్యి నాకే కది.
నీకే డాడీకి నీకు సెర ఆఫ్, కొంచెం నేను మొక్క, నాకు కొద్దిగా ఆఫ్, ఓకేనా?
ఆఫ్. మమ్మీ అయిపోయి
రావట్లేదా? ఇచ్చిరాపో డాడీకి ఇచ్చిరాపో
ఇది ఇది
కొంచెం దోశ డాడీకి ఇచ్చేసిరా. ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి, అందరికి ఇద్దు కానీ అందరికి అట్టపోద్ది చట్నీ. ఫాస్ట్ రా నాన్న, వస్తున్నావా?
వచ్చేసా.
ఇది తాతకి ఇచ్చిరాపో, తాతయ్యకి.
తీసుకో టిఫిన్.
ఎక్కడన్నా
ఇదిగో
ఇట్రా ఇట్రా
వచ్చేసా ఎప్పుడు.
వచ్చేసావా? చూడండి మా బాబు సర్వ్, ఇట్రా ఇట్రా. మా బాబు అయితే సర్వ్ చేస్తున్నాండి. నా ఇక తొమ్మిది అయితే అయింది, ఇక లేట్ అవుతుందంట, ఆకలి అవుతుందంటే. ఇక మా బాబు అయితే అందరికి ఇస్తాడు. ఇక ఇచ్చేసి రైలు వీళ్ళందరికి ఇచ్చేసిరా, ఇక నీకు ఇస్తా. దోశ వేసాను, ఒక ఇడ్లీ అని దోశ.
నాకు ఇది వద్దు.
దోశ కావాలా? తనకు దోశ కావాలంట. మినపట్టు వేసాను కదా, ప్లేట్లో పెట్టినా, ప్లేట్లో వేసుకో. ఈ ప్లేట్లోని మినపట్టు కావాలంట, ఇక తనకైతే మినపట్టు వేసానండి. డోరేనా వెలుతురు వస్తుంది.
వెళ్ళు.
ఇగో ఎట్టుందో ఒకసారి టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేయి, ఇది ఎట్టుందో. మినపట్టు బాగుంటుంది కదా, కరకర క్రంచీగా బాగా వేగింది. ఇట్రా ఇట్రా ఇటుకరా కనిపించు, అటు చూడు. బా అట్టనంగానే చూపియాలి, అట్ట తినాలి, తిని టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసి అప్పుడు ఎట్టుందో చెప్పాలి. మినపట్టు హెల్త్కి మంచిది కదా, బలం అంటారుగా. ఇంకో ఇడ్లీ ఒకటి వేస్తా తిను. అదా నుంచు ఉప్పు ఇంకట్రా
ఉప్ప ఒకసారి లైట్ చేదయింది.
పట్టు, ఇగో తీసుకో, తీసుకొని వెళ్ళిగా వెళ్ళు. బాగా వెలుతురులాగా వస్తుందండి ఫోకస్, అందుకే నేనైతే డోర్ వేసుకుంటాను.
ఉప్పు డబ్బా ఒకసారి లైట్ వేసుకుంటా,
ఉప్పు ఎందుకు వేసుకో, నాకు ఇవ్వాలి ఇంకా
లైట్ వేసుకుంటాను లైట్గా. డోర్ వేసుకో, నువ్వు డోర్ వేసుకో.
ఇచ్చేసి, ఇంక ఇచ్చేసి ఇంకివ్వు. మా బాబు అయితే మా అబ్బాయితో అస్సలు ఆగలేమండి, తను ఏదంటే అదే. ఇంకా అందరికైతే పెట్టానండి టిఫిన్ అయితే, ఇక చూడండి. ఓకే అండి, ఇక టిఫిన్ అయితే తీసుకెళ్ళాలా. ఇక టిఫిన్ అయితే అందరికి పెట్టించానండి. కాఫీ కూడా పెట్టాను, కాఫీ కూడా పెట్టాను. కాఫీ తాగాము మేము కొన్ని టిఫిన్ కాకముందు. ఇంక మళ్ళీ వేడి చేసి అందరికైతే ఇస్తాను టిఫిన్ అయ్యాక. ఓకే అండి, ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండి. ఓకే, మేమైతే కొంచెం పని మీద వచ్చామండి. ఇక మా మామకి హెల్త్ బాగోక మొన్న హాస్పిటల్కి వెళ్ళాము. ఇక చూడటానికని వెళ్ళాము. చూడటానికి వెళ్ళాక ఇక అనుకోకుండా వాళ్ళు ఇక ఉండమన్నారు. ఇక డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేశాక ఇక తీసుకొని ఇటు మా సార్ వాళ్ళ ఇంటికి వచ్చాము. చూడటానికి వెళ్ళాం కదా హాస్పిటల్కి, ఇంకా అక్కడ బట్టలు ఏమి తీసుకెళ్ళలేదు. ఇంకా అటు నుంచి ఇటు వచ్చాక ఫోర్ డేస్ అయితే అవుతుంది మేము ఇక్కడికి వచ్చి, బట్టలు ఏమి లేవు. ఇక మేము నైటీలు నేను రెండు తీసుకొని, మా బాబుకు ఒక టీ షర్ట్లు రెండు తీసుకొని, ఈ ఫోర్ డేస్ నుంచి మా అవేనండి. ఇక చూడండి, కనీసం టవల్ ఇక చున్నీ వేసుకుందామన్నా చున్నీ కూడా లేదు, టవల్ అయితే వేసుకుంటున్నాను. ఇక వీడియోలోనే నేను ఏదో ఒకటి ఇక కవర్ చేసుకోవాలి కదా మామూలుగా. ఇంకా ఇంకా టవల్ వేసుకుంటున్నాను. ఈ టూ డేస్ నుంచి నేను కట్టుకొని కట్టుకున్న చీర ఇక అవే ఉంటాయండి. ఇంకా చూడండి, కరెక్ట్ అయినా కొంచెం పర్వాలే, బాగానే ఉంది హెల్త్ అయితే. ఇక ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు కానీ మేమైతే వెళ్తామండి మాకు ఇక అక్కడికి. ఓకే అండి, ఇక మేమైతే తినేస్తున్నామండి. ఇక టిఫిన్ మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ టిఫిన్ ఏంటో మాకు కామెంట్ చేయండి. హ్యాపీ దీపావళి అండి. చూడండి, ఇంకా అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి. ఇడ్లీ, దోశ మా బాబుకి వేసిన కొంచెమే ఉంది, చిన్న పీస్ ఉంది. ఇక అది నేనైతే తీసుకుంటా. ఇగో చట్నీ కనిపిస్తుందా? చట్నీ చట్నీ అందరికి వేసిన. ఇక దోశ కనిపించిందా మీకు? దోశ ఆగు నాన్న. ఇదిగో చట్నీ, ఇంక ఇడ్లీ.
డాడీకి చట్నీ అంట. నేను వేసుకుంటున్నా ఉండు.
ఇగో ఈ కాఫీ నేను వేస్తాను, ఆగు. కాఫీ కనిపించా? ఇవేనండి ఇటు నేను వేస్తాను నువ్వు.
డాడీకి అంట.
ఓకే.